నర్సరీలకు ఆదర్శ గ్రామంగా నిలుస్తున్న సంగారెడ్డి మండల్ పెద్దాపూర్ గ్రామం. ఈ గ్రామంలో ఎక్కడ చూసినా కూడా వివిధ రకాలతోటి nursery మొక్కలు పెంపకం జరుగుతూ ఉంది. ఇక్కడ ఈ గ్రామంలోనే ఏకంగా 300 పైగా నర్సరీలు ఉన్నాయని చెప్పుకోవచ్చు. సాగు అంటే నర్సరీలపైనే ఎక్కువగా దృష్టి పెట్టేసి నర్సరీలకు వివిధ రకాలకు చెందినటువంటి మొక్కలు పెంపుతూ ఉంటారు. ముఖ్యంగా మామిడి, మన కొబ్బరి, ఫ్లవర్స్ సంబంధించి కూడా చాలా రకరకాల 200కు పైగా ఈ nursery మొక్కలు ఇక్కడనే దొరుకుతాయి. ఈ ప్రధానంగా చూసుకున్నట్టయితే నేషనల్ హైవే పక్కన ఉన్నటువంటి ఈ పెద్దాపూర్ గ్రామం. ఈ పెద్దాపూర్ గ్రామము వచ్చిపోయే వాహనదారులు సైతం ఈ నర్సరీని సందర్శించి వారికి ఇష్టమైన మొక్కలు కర్ణాటక, మహారాష్ట్రకు హైదరాబాద్ తరహాలో తరలిస్తూ ఉంటారు. nursery నిర్వాహకుడు అంటే nursery పెంపు ఎన్ని రోజుల నుంచి పెంచడం జరిగింది, ఎన్ని రకాలుగా వాళ్ళ దగ్గర దొరుకుతాయనే అంశంపై ప్రస్తుతం మనతోటి ఆంజనేయులు గౌడ్ గారు ఉన్నారు. వారిని అడిగితే తెలుసుకుందాం. చెప్పండి సార్, పెద్దాపూర్ గ్రామం అంటేనే చాలా నర్సరీలకు ఆదర్శంగా నిలుస్తుంది.
అవును,
అలాంటి ఆదర్శంగా నిలవడానికి అంటే మనము ఎందుకు ఈ నర్సరీలకు ఎన్ని సంవత్సరాల నుంచి ఇది పెంపు అంటే ఏర్పాట్లు చేస్తూ ఉన్నారు?
మేము 1990 నుంచి స్టార్ట్ చేసిన నేను ఫస్ట్ కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా స్టార్ట్ చేసినాము. ఇప్పుడు 6 ఎకరాలు 7 ఎకరాలు చేస్తున్నాం. మాతో పాటుగా ఉపాధి పొందుతున్నారు. ఇప్పుడు మా దగ్గర ఏదైతే గ్రాఫ్టింగ్ నేర్చుకున్నారో ఫస్ట్ FRS నుంచి మేము ట్రైనింగ్ పొంది ఇది స్టార్ట్ చేసినాం. ఆ తర్వాత మెల్లమెల్లంగా మెల్లమెల్లంగా ఒక 20,000, 30,000, 40,000 అట్లా పెంచుకుంటూ ఈరోజు 1,00,000 2 లక్షల దాకా పెంచగలుగుతున్నాం. దీని మీద ఉపాధి చుట్టుపక్కల పబ్లిక్ అంతా మాకు సహకరిస్తున్నారు. మా దగ్గర కూడా చాలామందికి ఉపాధి దొరుకుతుంది. ఈవెన్ కర్ణాటక వెళ్ళి కూడా ఇక్కడ సెటిల్ అయ్యి మా దగ్గర నర్సరీలో పనిచేస్తున్నారు. ఇప్పటిదాకంటే మాకు హార్టికల్చర్ సొసైటీ, హైదరాబాద్ సొసైటీ కొంచెము ఒక 5-6 ఏళ్ళు మాకు హెల్ప్ చేసింది. ఆ తర్వాత ఇక మాకు సెల్ఫ్గా మేమే అమ్ముకోగలుగుతున్నాం. కర్ణాటక, మహారాష్ట్ర ఓన్గా మేము గవర్నమెంట్ లైసెన్స్ పొందినాం. ప్రతి సంవత్సరం దాన్ని రెన్యువల్ చేసుకుంటూ ఉపాధి జరుగుతుంది. మా దగ్గర మామిడి, చింత, తర్వాత సపోటా, మామిడిలో ఒక 10-15 రకాలు మేము మెయింటైన్ చేస్తున్నాం.
ఇప్పుడు వచ్చిన కొత్త వెరైటీలు కూడా మాకు ఎఫ్ఆర్ఎస్కి వెళ్ళి సైన్ మెటీరియల్ ఇస్తే మేము తల్లి చెట్లను తయారు చేసుకొని దాంతో గ్రాఫ్టింగ్ చేసి ఇవ్వగలుగుతున్నాం.
వీటితో పాటు అంటే పేరెట్లో పెట్టుకోవడానికి కూడా మంచి మంచి రకరకాల డిజైన్స్ సంబంధించి కూడా మన దగ్గర పెద్దాపూర్లో దొరుకుతాయని కూడా చాలా మందికి, అంటే ఇతర కర్ణాటక, మహారాష్ట్ర, హైదరాబాద్ తరాల్లో దొరుకుతాయని నమ్మకం. ఇవి మన దగ్గర దొరుకుతాయంటారు.
ఇవి అన్ని గులాబీ ఉన్నాయి. దాంట్లో ఇవి మందార మొక్కలు, పూల మొక్కలలో కూడా ఒక 20 రకాల మొక్కలు మన దగ్గర అవైలబుల్గా ఉంటాయి. తల్లి చెట్లు ఏవేవి మా దగ్గర ప్రొడక్షన్ చేసుకుంటామో వాటి ద్వారా మేము సేకరించి ఉత్పత్తి చేస్తున్నాము. తర్వాత ఈ అటవీ శాఖ మొక్కలు కూడా ఈ మహాగని, టేకు, ఆ తర్వాత ఈ సుగంధ ద్రవ్య మొక్కలు కూడా మేము వేరే దగ్గరికి వెళ్ళి సేకరించి నాణ్యంగా ఉంటే మేము దాన్ని తల్లి చెట్టును తయారు చేసుకొని గ్రాఫ్ట్ చేసుకొని అమ్ముతున్నాం.
అంటే పెద్దాపూర్ గ్రామమే నర్సరీలకు ఆదర్శ గ్రామం నిలుస్తుంది. అంటే ఈ వేరే పంటలు ఏమైనా ఎందుకు ఇంతగానం, అంటే ఎంతగానం ఆదాయం వస్తుందని చెప్పేసి నర్సరీలకు ఏర్పాటు చేస్తూ ఉన్నారంటారా?
ఆదాయం కాదండి, ఇప్పుడు ఉపాధి జరుగుతుంది మాకు. ఆదాయం ఇప్పటిదాకా లేబర్ తక్కువ ఉంటే ఇప్పటిదాకా మేము చేయగలిగినాము. ఇప్పుడు 10 కోట్లు, ఇప్పుడు 60-70 లక్షలకు ఒక ప్లాట్ దొరుకుతుంది. ఓ ఎకరం కొనాలంటే 10 కోట్లు అవుతుంది. దాన్ని ఎక్కడ మేము చేయగలుగుతాం? తర్వాత నాణ్యమైన మొక్కలు ఇస్తామనే ఒక తృప్తి ఉన్నది మాకు. ఇప్పుడు పెద్దాపూర్ లోపల ఇప్పుడు మా దగ్గర ఒక 20 మంది పిల్లలు పనిచేస్తున్నారు. వాళ్ళు కూడా తలా ఒక భార్యాభర్తలు కలిసి ఒక 2000 మొక్కలు, 3000 మొక్కలు అన్నట్టు తయారు చేసుకోగలుగుతున్నారు.
ఒకరి దగ్గర బతికేదానికంటే మన చేనులోనే మనం ఉండే విధంగా మరో 10 మందికి 20 మందికి ఉపాధి కల్పించే దిశగా మా గ్రామం నడుస్తుందని చెప్పేసి ఆదర్శ గ్రామంగా నర్సరీలో నడుస్తుందని కూడా చెప్పుకోవచ్చు. కెమెరామెన్ నర్సింగ్తో వీరన్న, సంగారెడ్డి.